ఫర్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడు వస్తే చాలు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పేరుతో సంబోధిస్తా ఉంటది కాంగ్రెస్ ఏమో ఈ రోజు ప్రజా పాలన దినం అంటా ఉంది బిజెపి విమోచన దినం అంటా ఉంది సిపిఐ విద్రోహ దినంగా ప్రకటిస్తా ఉంది బిఆర్ఎస్ ఏం పేరు పెట్టింది బిఆర్ఎస్ ఈ రోజుని ఎలా చూస్తూ ఉంది ఎస్ ఇదే తెలుసుకుందాం ఈ రోజు మనము కరీంనగర్ జిల్లాకి రావడం జరిగింది కరీంనగర్ జిల్లా సీనియర్ నాయకులు ఎట్ ద సేమ్ టైం తెలంగాణ మల్లిదశ నిఖార్స్ అయిన ఉద్యమకారుడైనటువంటి సయ్యద్ నైముద్దీన్ గారు మనతోనే ఉన్నారు సో గతంలో చూసుకుంటే వీరు మేడం గారు వచ్చేసి వక్ బోర్డ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి దాఖలాలు వీరికి ఉంది కాబట్టి కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం నమస్కారం బాగున్నారా అందరు అందరికీ నమస్కారములు జై కేసీఆర్ ముందుగా బీవీఆర్ ఛానల్ వారికి ధన్యవాదాలు ముఖ్యమైన ఒక విషయం మీద టాపిక్ మీద ఇంటర్వ్యూ సార్ పాయింట్కి వస్తున్నాం సెప్టెంబర్ పదిహేడు దీన్ని అసలు ఏ దినంగా ప్రకటించాలి ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క దినంగా ప్రకటిస్తూ ఉంది మరి మీ బీఆర్ఎస్ గురించి ఏం చెప్తారు మా బీఆర్ఎస్ పార్టీ గతంలో కూడా జాతీయ సమైక్య దినోత్సవంగా మేము నిర్వహించినాము గతంలో అంటే ఎన్ని సంవత్సరాలు క్రితం అంటే పది సంవత్సరాల్లో మీరు మా దాదాపు అప్పటి నుంచి మేము అధికారంలో వచ్చినప్పటి నుంచి జాతీయ సమైక్య దినోత్సవంగానే మేము నిర్వహిస్తుంటున్నాము ఎందుకంటే వాస్తవంగా ఆ రోజు జరిగింది ఏంటంటే అందరికి తెలుసు అందరికి విషయాలు తెలుసు కానీ బీజేపీ ఏంటంటే వక్రీకరిస్తుంది చరిత్రను వక్రీకరించి ఒక హిందూ ముస్లిం సూచించడానికి వియోచన దినంగా వాళ్ళు రెబులేషన్ డేస్గా వాళ్ళు నిర్వహిస్తున్నారు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము వాస్తవంగా ఇది రాష్ట్రాలకు ఒక ఫెడరల్ సిస్టమ్ ఉంటుంది మా హక్కు ఉంటాయి ఫెడరల్ సిస్టమ్ రాష్ట్రాలకు మీరు జాతీయ పార్టీగా ఇక్కడ వచ్చి అది ఒక చిచ్చు పెట్టే కార్యక్రమము ముస్లిం హిందువులకు ఒక వియోచన దినంగా మరి చేస్తున్నారు మేము ఖండిస్తున్నాము అదే మీరు జోనోగఢ్ జోనోగఢఢ్ అప్ అది కూడా అప్పుడు విలీనమైంది మా భారతదేశంలో ఇండియన్ యూనియన్లో జూనో జోనోగఢ్ మరి అక్కడ ఎందుకు చేస్తలేరు బీజేపీ అక్కడ బీజేపీ ప్రభుత్వం అక్కడ వియోచన దినం నిర్వహించాలి బీజేపీ నీతి నిజాయితీ ఉంటే అక్కడ నిర్వహించాలి మరి తెలంగాణలో ఎందుకు చేస్తుంది ఇది చిచ్చు పెట్టడానికి హిందూ ముస్లింలు కులాల మధ్య చిచ్చు పెట్టడం మతాల మధ్య మతాల మధ్య చిచ్చు కులాల మధ్య కాదు మతాల మధ్య వాస్తవంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు అనేది విలీనమైన రోజు అది మన నవాబ్ గారు మన హైదరాబాద్ సంస్థానాన్ని ఈరోజు విలీనం చేసి ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తారు అంటే యుద్ధం జరగలే అక్కడ యుద్ధం జరిగితే ఒకవేళ వియోచన దినం మనం చెప్పే ఆస్కారం ఉంటుంది మరి మీరు ఏమంటున్నట్టు ఇప్పుడు మీ బిఆర్ఎస్ ఏమంటుంది జాతీయ సమైక్య దినోత్సవం అంటే మేము కలిసిన జాతీయ హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు ప్రతి ఎట్లా చెప్తారు మీరు యుద్ధం జరగలేదని ఆపరేషన్ పోలో ప్రతి బుక్స్ ఉన్నాయి చరిత్ర ఉన్నది యుద్ధం జరగలే ఆ రోజు రక్తపాతం ఎందుకు చేయాలి అని అప్పటి నవాబ్ మీర్ ఉస్మాన్ అలీఖాన్ మాకు రక్తపాతం అవసరం లేదు నేను కలిసిపోతా దీంట్లో ఇండియా యూనియన్లో అని కలిసిపోయారు వాళ్ళు తనకు తానే ప్రకటించినారు ఆల్ ఇండియా ఓకే అప్పుడు ఆల్ ఇండియా న్యూస్ నడుస్తుంది దాంట్లో నచ్చింది ప్రకటించినారు నా సంస్థానాన్ని నేను ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తున్నాను దాని తర్వాత మళ్ళీ దానికి వియోచన దినమన్నప్పుడు ఇది వక్రీకరించడం కాదు మరి విద్రోహ దినమంటుంది అది ఎందుకు అంటుంది అంటే వాస్తవంగా భారతదేశం అనేది బ్రిటిష్తో మనకు విముక్తి చెందినప్పుడు బ్రిటిష్ ప్రభుత్వము భారతదేశం ప్రభుత్వము మూడు ఆప్షన్స్ పెట్టినాయి అంటే ఇక్కడ దేశంలో ఫైవ్ సిక్స్టీ ఫైవ్ చిన్న చిన్న దేశాలు ఉండే సంస్థలు వాళ్ళకి ఏం ఆప్షన్స్ పెట్టినాయి అంటే మీరు ఒకవేళ ఇండియన్ యూనియన్లో కలవచ్చు పాకిస్తాన్లో కలవచ్చు లేక సొంతగా మీరు మీరు మీ దేశాన్ని నడిపించుకోవచ్చు అని చెప్పారు దాదాపు అందరు కలిసిరు దీంట్లో మూడే కలవలే కశ్మీర్ ఒకటి జూనాగఢ్ ఒకటి మన తెలంగాణ మన హైదరాబాద్ ఒక స్టేట్ కలవలేదు అట్లా మేము సొంతగా ఉంటామని ఉన్నారు అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు భారతదేశం మనము గవర్నమెంట్తో నా మీర్ ఉస్మాన్ అలీఖాన్ గవర్న గవర్నమెంట్ ఒక అగ్రిమెంట్ జరిగింది అంటే మేము సపోర్ట్గా ఉండాలి అంతే మేం మా దేశం మేము పరిపాలించుకుంటామని కానీ అది కంప్లీట్ ముందే వీళ్ళు అటాక్ చేసింది ఓకే ఎవరు ఇండియన్ యూనియన్ ఇండియన్ గవర్నమెంట్ అటాక్ చేసింది చేసింది కాబట్టి సిపిఐం ఏంటంటే విద్రోహం చేసింది అది సెంట్రల్ గవర్నమెంట్ విద్రోహం చేసింది అటాక్ చేసి ఇక్కడ కబ్జా చేసింది అయినా అప్పుడు రక్తపాతం వద్దని మీర్ ఉస్మాన్ అలీ ఖా గారు విలీనం చేసింది అట్లా రైట్ రైట్ ఇప్పుడు మీరు చెప్పే పదాలు ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ ఐ మీన్ బిఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు సిపిఐ కావచ్చు ఈ పేర్లన్నీ కొంచెం అప్పటి పేర్లు ఎక్కడ ఉంది కానీ కాంగ్రెస్ ఏమో ప్రజాపాలన అని లేటెస్ట్ వర్డ్ అది లేటెస్ట్ వర్డ్ ప్రజాపాలన దినం అంటా ఉంది కాంగ్రెస్ ఏమంటుందంటే మేము ఆపరేషన్ పోలో చేసినాం కాబట్టి మేము దాంట్లో విలీనం కలుపుకున్నాం అంటుంది కానీ కలుపుకున్నాం అంటే అక్కడ ఒకవేళ ఆ పరిస్థితులు ఏర్పడితే మరి మీరు ఉస్మాన్ అలీఖా జైలు ఉండాలి గవర్నర్ ఎందుకు ఇచ్చింది మరి అప్పుడు ఆ ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వము హైదరాబాద్కి గవర్నర్ పదవి చేరు అవును మీరు అదే అదేవిధంగా రజాకార్ కమాండర్ ఖాసిం రజ్వీకి నేను పాకిస్తాన్ పోతా అంటే తన సొంత పైసలు గవర్నమెంట్ పెట్టి పాకి ప్లేన్లో పంపింది మరి జైల్లో పెట్టాలి వీళ్ళు మీరు వెళ్ళిన ఒక మీరు పోలతో మేము సక్సెస్ అయినాం అనదొక్కినాం మేము ఆ రాజ్యానికి అంటే ఇవన్నీ జైలు ఉండాలి వీళ్ళందరూ జైల్లో ఉండాలి మరి మరి గవర్నమెంట్ వీలుపు రాజభరణం ఇచ్చిండ్రు మీరు ఉస్మాన్ అలీ గవర్నర్ ఇచ్చిండ్రు మరి ఎట్లా అది సాధ్యమైంది రైట్ సరే ఇప్పుడు ఓకే సెప్టెంబర్ పదిహేడుకున సాయుధ పోరాటానికి ఏంటి సార్ సంబంధం ఏంటి అప్పుడే సాయిధా పోరాటం దాదాపు నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ వన్ వరకు నడిచింది ఫార్టీ సిక్స్ టు ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటే మనకు విలీనమైన తర్వాత కూడా త్రీ ఇయర్స్ నడిచింది అది సాయుధ పోరాటం ఎందుకు నడిచిందంటే రైతు సాయుధ పోరాటం అయితే దున్నే వాడిదే భూమి అని వ్యక్తి చాకిరికి వ్యతిరేకంగా దోరా కాల్ముక్త అనే స్థాయి నుండి బంధువుటీ ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఏముంటుండే అప్పుడు పరిస్థితులు ఏముందంటే దేశ్ముఖులు కావచ్చు భూస్వాములు కావచ్చు జమీదారులు కావచ్చు దాసి వ్యవస్థకు వ్యతిరేకంగా మరియు జా ఏంటిది చౌదరిలకు వ్యతిరేకంగా వీళ్ళ వ్యతిరేకంగా ఈ పోరాటాలు జరిగినాయి ఎందుకంటే ఊర్లలో బాగా అంచువేత ఉండేది ఇప్పుడు వాస్తవంగా మన ఒకటి రాజు పరిపాలన అన్నప్పుడు ఆ భూమి మొత్తం రాజుగా ఉంటుంది ఆ దేశాన్ని దాంట్లో మూడు భాగాలు చేసిన ఫస్ట్ ఒక భాగం ఏంటంటే ఇచ్చుడు వంద వంద ఎకర్లు యాభై ఎకర్లు జాగీర్ రాసిస్తున్నారు వాళ్ళు ఏం చేస్తాంటే వాళ్ళు రైతులకు ఇచ్చి కౌ ఆ వసూలు చేసి రాజు కట్టాలి ఇంకొక భూమి రాజు దివానీ భూమి ఉంటుండే ఆ రాజు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు పరి దాంట్లో వరి వేసి దాని రాజు కడుతుండే ఇంకొకటి సర్ఫే ఖాస్ అని అంటే సర్ఫే ఖాస్ సర్ఫే ఖాస్ అంటే ఓన్లీ రాజు గురించే వాళ్ళ ఫ్యామిలీ గురించే దాంట్లో పంట పండుతుండే అసోంటి పరిస్థితుల్లో రాజుకు సంబంధించిన దివానీ భూములు వచ్చే టెక్స్ మాత్రం థర్టీ పర్సెంట్ ఉంటే వీళ్ళు వసూలు చేసేది సెవెంటీ పర్సెంట్ దేశ్ముఖ్లు జమీందారులు భూస్వాములు సెవెంటీ పర్సెంట్ వసూలు చేస్తుండే పిండుతుండే రైతులకు మళ్ళీ దాంట్లో వెట్టి చాకిరి బాగా చేపించుకుంటుండే ఇలా ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ తీసుకుంటారు కదా ఇందులో ఇప్పుడు పేదవాళ్ళు అన్ని కులాలు ఉంటాయా అన్ని రైతులే అన్ని రైతు అన్ని రైతులే కానీ అన్ని కులాలు అన్ని మతాలు కులాలు మతాలు కులాలు అన్ని కులాలు అందరూ వాళ్ళ దేశముఖుల దగ్గర పౌరులు తీసుకోవాలి పంట పండియాలి సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి థర్టీ పర్ థర్టీ పర్సెంట్లో వీళ్ళు ఒకవేళ నష్టం జరిగితే వీళ్ళే భరించాలి పన్ను కట్టాలి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకు బాగా సతయించారు వీళ్ళు దాంట్లో మళ్ళీ వెట్టి చాకిరి చేయాలి వీళ్లకు వీళ్ళ భూమి దున్నాలి వీళ్ళ అంటే ఇప్పుడు దేశముఖుల భూస్వాముల భూములు ఫ్రీగా దున్నాలి ఇండ్లలా పని చేయాలి మహిళల మహిళలు ఇండ్లలో పని చేయాలి దాసి వ్యవస్థ ఎంత డేంజర్ ఉంటుంది అంటే ఇప్పుడు ఒకవేళ భూస్వామి పెద్ద దొర ఇంట్లో పెళ్ళి అయితే ఆ పెళ్ళే కూతురుతో కూడా ఒక దాసికి పంపిస్తుండే వాళ్ళ వాళ్ళ ఇంటికి అత్తగారింటికి గిఫ్ట్గా పోయి అక్కడ మళ్ళీ సేవ చేసుకుంటుండాలి మరి అక్కడ మగుళ్ళు ఫార్టీ సెవెన్ బాగా సంవత్సరాలు నడిచింది దాదాపు రెండు వందల సంవత్సరం కానీ ఫార్టీ సిక్స్లో వ్యతిరేకం వచ్చింది వ్యతిరేకం వచ్చింది అక్కడ పోరాటం ఏర్పడి అక్కడ నుంచి పోరాటం ఏర్పడింది అంత ఘోరంగా వాళ్ళు చేస్తుండే దానికి పోరాటానికి పోరాటం చేసింది అంటే ఎవరు రజాకార్ అంటే హాసిం రజ్వి అనే అతను లాతూర్ నుండి వచ్చింది అని అడ్వకేట్ అనేవకేట్ అడ్వకేట్ అయితే అప్పుడు నిజాం పరిపాలన చేసిండే ఒక గ్రూప్ తయారు చేసి రజాకార్ అని అంటే పేడ్ వర్కర్స్ అన్నట్టు వాళ్ళ దాంట్లో హిందూస్ కూడా ఉన్నారు ముస్లింస్ కూడా ఉన్నారు వాళ్ళకి ఏం చేసిందంటే ఇప్పుడు ఫార్టీ సిక్స్లో ఉద్యమం జరిగింది కదా సైదా పోరాటం అప్పుడు ఉద్యమం జరుగుతున్నప్పుడు ఈ భూస్వాములకు తరిమి కొట్టిరు ఊర్ల నుండి ఊర్లలో రానీయలే జమీందారులకు భూస్వాములకు దేశ్ముఖులకు అందరికి పట్టువారు అందరు కొట్టిర్రు రైతులు వీళ్ళు రజకాల వెంబడ పట్టుకుని చెయ్యరు రైతుల మీద ఓకే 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 ఆ రజాకారులు అత్యాచారాలు చేసుడు దోచుకొనుడు అసోటి పని చేసేది దీంట్లో అందరూ హిందూ ముస్లిం అందరూ ఉండే రజారు కానీ ఇక్కడ బీజేపీ ఏంటంటే ఓన్లీ ముస్లింలకే సూహిస్తుంటారు రజాకారులు అంటే ముస్లిము అని కూడా చూపిస్తుంది చూపిస్తుంది కానీ దాంట్లో వాత్సవంగా అన్ని కుల మతాలు అన్ని ఉన్నాయి ఎట్లా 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 చెప్తారన్నమాట ఉన్న డిప్టి కమాండర్ పస్నూరి ప్రతాప్ రెడ్డి హా రెడ్డి అంటే ఆల్మోస్ట్ దీంట్లో డిప్టీ కమాండర్ రజాకా డిప్టీ కమాండర్ అతను కమాండర్ ఎవరు హాసిం రజవి అందుకోసమే వీళ్ళు వీళ్ళు ఒక పది మంది ఉంటే వంద మంది ఇక్కడ హిందువులే ఉండండి దాంట్లో దళిత సోదరులు అంటే పైసలకు ఎవరైనా పోతారు కదా పైసలు వస్తాయి అన్నట్టు పోయి వాళ్ళ మీద దౌర్జన్యాల విధాయిస్తే దానికి అప్పుడు చాకది ఏదమ్మా దుండి షేక్ బందగి వీళ్ళందరూ కొట్లాడారు వీళ్ళు అందుకనే ఈ రోజుల్లో వాళ్ళ స్టాటస్ వాళ్ళ స్టాచ్యూస్ అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాము గలీలలో ఓకే సార్ షోయాబుల్లా ఖాన్ షోల్లా షోయబుల్లా ఖాన్ సెప్టెంబర్ ఫిఫ్త్ సెవెంటీన్ రోజు రాగానే ఈ పేరు కూడా వినిపిస్తూ ఉంటుంది షోయబుల్లా ఖాన్ కూడా ఒక స్వతంత్ర సుమరయోధుడు అతను ఏమిటంటే రజాకాలకు వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉర్దూ పేపర్ నడిపిస్తుండేది జర్నలిస్ట్ అని అయితే అతను భయపడకపోదు అందరూ ఆ పేపర్లు ప్రభుత్వానికి అనుకూలం రాస్తేనే వ్యతిరేకంగా రాస్తుండే వాస్తవాలు రాస్తుండే ఈ జరుగుతున్న అరచాకాల మీద అన్ని మొత్తంగా వివరంగా రాస్తుండే అతనికి ఘోరంగా రజాకారులు బ్రిటిష్ సైని వాళ్ళందరూ కలిసి కత్తులతో తర్వాత నరికి చంపారు అందుకోసమే అతన్ని షహీద్ షోహేల్లా ఖాన్ అంటారు Okay. शहीद ने सुसंत्रोम हईदराबाद वासी तो उर्दू जर्नलिस्ट अब अंदमे अतर उद्यम वचिता फोटो शोयेबुला खाने उर्दू शोय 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 जर्नलिस्ट అది చూపేయండి సార్ సార్ విల్ల ఖాన్ అది చూపే వీరమరణం పొందున్నారు సుశోంతో సుమరే ఒక మంచి సుసంతో సుమీరు నెక్స్ట్ తుర్రుమ్కాన్ అని జనరల్గా మనం వింటా ఉంటాం అంటే పేరు కూడా వింటా ఉంటాం తురృంకామ్ అంటే ఎవరు ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు కూడా ఆ పేరు కూడా వినిపిస్తూ ఉంటుంది ఏం చెప్తాను జనరల్గా చిన్నప్పటి నుంచి మనం చూస్తాం ఎవరి అంటే వీర పెద్ద పెద్ద మాటలు మాట్లాడు పెద్ద పెద్ద ఏమైనా చేస్తే ఏమైనా తుర్రం ఖారా అని నువ్వు బాగా మాట్లాడుతున్నామంటారా అసలు యాక్చువల్లీ అతని పేరు తుర్రే బాజ్ ఖాన్ తుర్రే తుర్రే బాజ్ తురే బాజ్ ఖాన్ అనే పేరు అసలు యాక్చువల్లీ ఆయన ఫ్రీడమ్ ఫైటర్ అయితేను ఫ్రీడమ్ ఫైటర్ ఒక మంచి ఫ్రీడమ్ ఫైటర్ ఆయన ఎక్కడ అంటే ఫోటో తీస్తాను మీకు అనేది ఖాన్ ఇనే హైదరాబాద్ ఒక హెడ్ కానిస్టేబుల్గా గా పనిచేసింది దాంట్లో బ్రిటిష్ రెసిడెన్సీలో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తుండే కానీ అప్పుడు మన దేశంలో బాగా ఉద్యమం బాగా పీక్ వచ్చింది ఎక్కడంటే అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని అదే సమయంలో కొందరు బ్రిటిష్ వాళ్ళు ఏం అంటే ఉద్యమకారులకు బట్టి ఇప్పుడు మనం కోటిల ఉమెన్స్ కాలేజ్ ఉందా ఉమెన్స్ కాలేజ్ అది అప్పుడు బ్రిటిష్ రెసిడెన్షియల్ ఉండదు దాంట్లో దాంట్లో పెట్టారు కొందరికి ఉద్యమకారులు స్వతంత్ర ఉమ ఉద్యమకారులకి పెడితే తురబం ఇప్పుడు ఏం చేసిందంటే ఒక ఐదు వందల ఆరు వందల మందికి జమ చేసింది అప్పుడు అప్పుడు జమ చేసి ఏం అంటే వాళ్ళకి గెలిపియాలి ఖచ్చితంగా ఉద్యమం దారులకు ఎవరైనా చేయాలి ఉద్యమం లేకుంటే ఎట్లయితేదని అవును అటాక్ చేసిండు దాని మీద అటాక్ చేస్తే దాదాపు ఒక కొందరు స్పిటీరు కొందరు అటు ఇటు అయినాయి దాంట్లో ఏమైందంటే ఫస్ట్ ఏ వీళ్ళు అని వాళ్ళు కొందరు దొంగగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వచ్చేసే వరకు వాళ్ళు పెద్ద పెద్ద తుపాకులు వాళ్ళ దగ్గర బాగుంటాయి కదా దాంట్లో కొట్టే వరకు కొందరు అటు ఇటు పారిపోయారు ఈయన కూడా పారిపోయారు పారిపోయితే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఇతని మీద ఐదు వేల అప్పటి ఐదు వేలు అంటే ఇప్పుడు యాభై లక్షలు అవుతుంది బహుమతి ప్రకటించు ఎవరన్నా దా అతనికి ఆచూకే చూపిస్తారు తురేబాస్ ఖాన్ తురేబాస్ ఖాన్ తురేబాస్ ఖాన్ ఆచూక్ చూపిస్తే మేము ఐదు వేలు ఇస్తామని ప్రకటించింది అంటే ఇప్పుడు దాదాపు యాభై లక్షల గాలు ఉంటుంది ప్రకటిస్తే అతను అక్కడ తుప్రాన్ అనే ఏరియాలో ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉన్నారని అంటే అయితే అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం పోయి అతనికి మొత్తం రౌండప్ చేసి చంపేసింది చంపేసి గుర్రాల మీద ఈడ్చుకుంటూ తీసుకొచ్చిందని తీసుకొచ్చి కోటిగాడ ఒక పిల్లర్కి బలివాతలు వెలాడి తీసింది శవాన్ని కాకులు గద్దెలు తినాలి మళ్ళొక్కసారి ఎవరు కూడా బ్రిటిష్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఎవరు సాహసం చేయదు అనే ఆలోచన ఆయనకు వేడా వెళ్లాడిసింది జనాలు మొత్తం హైదరాబాద్ చూసి అందరు ఏడుచుడు భయాందోళనకు గురై అందుకో ఇప్పుడు కూడా అక్కడ స్థూపం కట్టారు దుర్బాస్ ఖాన్ స్థూపం ఉంది ఇప్పుడు కోటిగా కోటి చారు వస్తుందా ఉమెన్స్ కాలేజ్ టర్నింగ్ మీదనే ఉంటాయి అవునా నేను కూడా పోయొచ్చాను అయితే అతను ఒక సాహస స్వతంత్ర సమరయోధుడు మంచి అందుకోసమే యా ఓకే సయ్యద్ అల్లావుద్దీన్ మౌల్వి సో ఈయన పాత్ర స్వతంత్ర ఉద్యమంలో ఎంత మేరకుంది సైయద్ది సయ్యద్ అలావుద్దీన్ మౌల్వి కూడా హైదరాబాద్ మక్క మస్జిద్ ఉంది కదా దానికి హైదరాబాద్ అతను కూడా స్వతంత్ర ఉద్యమంలో చేయాలి ఖచ్చితంగా అందరికి జాగృతి చేయాలి మజీద్లో వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తుండే అది కూడా ప్రోగ్రాంలో పెద్ద పెద్ద ఒక సభలు పెట్టి చెప్తుండే అయితే తురేబాస్ ఖాన్తోనే సాత్ ఇచ్చిన వ్యక్తి ఆయన ఆయన మెయిన్గా అతను సాత్ ఇచ్చాడు తురేబాస్ ఖాన్ నువ్వు చేయి నేను కూడా ఉంటానే కానీ ఈయనే పట్టుబడలే సయ్యద్ అలా తర్వాత పట్టుబడితే అండామాని ఇంకోవాలి పెట్టారు ఇతని ఫస్ట్ కాలాపాని జైల్లో మన భారతదేశం నుండి పోయిన వ్యక్తి అంటే హైదరాబాద్ వ్యక్తి సయ్యద్ అల్లా మోహన్ మోహని సార్ ఆపరేషన్ పోలో గురించి మేము స్టార్టింగ్లో ఒక మాట మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి యాక్చువల్లీ ఆపరేషన్ పోలో అంటే ఏంటిది ఆపరేషన్ పోలో అంటే వాస్తవంగా ఇక్కడ మన భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు రాలేదు కదా ఇక్కడ రాజా పరిపాలన ఉండే బీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అయితే అప్పుడు ఏం చేసిందంటే నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్నీ కలిసి ఒకటి హైదరాబాద్ కలవలేదు మరి దీన్ని కూడా కలుపుకుంటే బాగుంటుందని ఆలోచనతో సైన్యం తీసుకుని మన హైదరాబాద్కి చిరు మన సైన్యం తీసుకొని హైదరాబాద్కి వచ్చారు దాదాపు ఇరవై చోట్ల నుండి ఇట్లా వచ్చింది మనకు అప్పుడు పదహారు డిస్టిక్లు ఉండే మన హైదరాబాద్ స్టేట్ హైదరాబాద్ బీదర్ నాందేడ్ దీంట్లోనే ఉంటుండే బీదర్ నాందేడ్ మహారాష్ట్ర కొంత భాగం కర్ణాటక కొంత భాగం హైదరాబాద్ హైదరాబాద్ స్టేట్ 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 కి ఉండే మనది ఇది ఆంధ్ర స్టేట్ తర్వాత కర్ణాటక కొంత భాగం ఇది కలిపే మనకు హైదరాబాద్ స్టేట్ ఉండేది అక్కడ నుంచి మొత్తం ఇరవై ప్లేస్ల నుండి మొత్తం వచ్చే వాళ్ళు సైన్యంగా వచ్చే వరకు అప్పుడు ఏం చేసింది అంటే మీరు ఉస్మాన్ అలీఖాన్ ఇది ఇప్పుడు యుద్ధం చేస్తే రక్తపాతం అవుతుంది అవును ఎందుకు అని విలీనం చేసేస్తా అని ప్రకటించారు కానీ వీళ్ళు కాంగ్రెస్లో ఏమంటారు అంటే మేము వచ్చినందుకు అతను భయపడిండు అందుకోసమే విలీనం చేసిండు లేకపోతే చేయకపోదు అని వాళ్ళ వాదన అది కానీ అక్షరగా తను యుద్ధం చేయలే యుద్ధం చేయలే కానీ వాళ్ళు వచ్చి వేరే వాళ్ళకి అది వేరే సబ్జెక్ట్ పోలీస్ యాక్షన్ సరే ఎప్పుడు జరిగింది సరే ఈ పోలీస్ యాక్షన్ ఇదే పోలీస్ యాక్షన్ అంటేనే ఈ పోలో ఆపరేషన్ పోలో అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఆ అదే ప్రాంతం విలీనం అయిపోయింది హైదరాబాద్ స్టేట్ విలీనం అయిపోయింది ఏం ఇండియన్ అయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే పోలీసు వాళ్ళు మళ్ళీ అదేవిధంగా సామాజిక విద్రోహ శక్తులు అంటే ఆర్ఎస్ఎస్ భావజన వాళ్ళు దాదాపు ముస్లిం ఫ్రామ్స్ ఫ్యామిలీస్ సమాజ ఫ్యామిలీలను అతి ఘోరంగా అతి అతి ఖతర్నాక్గా వాళ్ళకు చంపారు అంటే ఊర్లలో చంపి ట్రైన్లలో చంపిన హైదరాబాద్ నమూనా బండిల మనుషులను కట్టి బావిల తోడిసేసి అంటే వాళ్ళకు సపోర్ట్గా ఉన్నదని పోలీస్ సపోర్ట్ ఉన్నదని రెచ్చిపోయారు రెచ్చిపోయి ముస్లి ముస్లింలకు దాదాపు బాగా మంది సంచురా అది అసలు పోలీస్ యాక్షన్ అంటేనే కూడా ఇప్పుడు హైదరాబాద్లా హైదరాబాద్ అయితే బతుకుతారు అసలు పరిస్థితులు ఉంటే యా ఆ పర్టికులర్ సిచ్యువేషన్లోనే పండిత్ సుందర్లాల్ కమిటీ ఏం చెప్పింది ఇదే చెప్పింది సుందర్లాల్ కమిటీ అనేది మన నెహ్రూ గారు వేసారు ఈ కమిటీ పబ్లిక్ డెమోలో కూడా ఉంది పండిత్ సుందర్ కమిటీ రిపోర్ట్ ఫార్టీ ఎయిట్ జరిగిన తర్వాత ఇది అఫిషియల్గా రిపోర్ట్ చేయిందంటే దాదాపు ఈ పోలీస్ యాక్షన్ వలన నలభై వేలు ముస్లింలు చనిపోయారు అని చెప్పి కానీ అన్అఫీల్గా రెండు లక్షల మంది వరకు చనిపోయారు చనిపోయారు మహిళలకు రేట్ చేసినప్పుడు మజీద్లు మొత్తం కులగొట్టుడు ముస్లిం ఏరియాలు ఎందుకంటే వీళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేసి ముంగట్టు ఉండి ఈ దౌర్జన్యాలకు పాల్పడ్డారు దాంట్లో రజాకాల డ్రెస్సులు వేసుకొని రజాకాల కూడా చేసిరన్నట్టు ఒకటి పుకారాలు ఎక్కిరు కానీ వాస్తవంగా చేసింది ఆర్ఎస్ఎస్ భావజాలను గల వ్యక్తులే దీంట్లో ముఖ్య పాత్ర పోషించారు సార్ మన హైదరాబాద్ స్టేట్ అప్పుడు ఉండే కదా హైదరాబాద్ స్టేట్ అనేది ఇండియన్ యూనియన్లో విలీనమైన తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది ఫిలిం అయిన తర్వాత మీరు ఉస్మాన్ అలీఖాన్ గారికి ఒక గవర్నర్ అదే అదేవిధంగా మనకు రాజ అని ఉంటుంది సంవత్సరానికి అది ఇస్తానే ఒప్పుకున్నారు తర్వాత అతను హాసిం రజ్వే అని కమాండర్ అయిన పాకిస్తాన్ ఎలికెండ్ పంపుతాను తర్వాత మీర్ ఉస్మాన్ అలీఖాన్ గారు తన సొంత పైసలతో ఆర్థోపెడిక్ హాస్పిటల్ కూడా కట్టారు పాలన లేకున్నా కూడా అప్పుడు పాలన ఆర్థోపీడీక్ ఇప్పుడు హాస్పిటల్ పెద్దది కట్టేది గవర్నమెంట్కి ఇచ్చేది మళ్ళీ తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో అంటే ఇప్పుడు పార్టీ ఎయిట్లో కలిపి గవర్నర్కి పోసేవారు ఫిఫ్టీ సిక్స్లో మళ్ళీ భాష భాష బేస్ మీద మొత్తం విలీనం చేసి మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుపోయి మన హైదరాబాద్ స్టేట్కి కలిపి అప్పుడు కూడా మీరు ఉస్మాన్ అలీ ఖాన్ గారికి గవర్నర్గా ఉండు అంటే ఉండాలని చెప్పేది తిరస్కరించారుగా ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో తర్వాత నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో లో చనిపోయేది ఎవరు మీరు అప్పటి ప్రధానమంత్రి కూడా వచ్చింది ఇక్కడికి చూడటానికి అప్పటి రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ అని కూడా వచ్చింది లక్షల మంది వచ్చారు చూడటానికి శోభయాత్రానికి సిక్స్టీ సెవెన్ లా సెలవు దినంగా ప్రకటించినారు ఇన్ని చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దానికి వివేచన దినం అంటే బీజేపీ ఎవరూ నమ్మకం ఇది మొత్తం వక్రీకరిస్తుండే అంతే బిజెపి యా లాస్ట్ అండ్ ఫైనల్లీ మీరు అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ ఈ రోజుని బట్టి మీరు ఇచ్చే మెసేజ్ ఫైనల్ అసలు మీరు ఏం చెప్తారు ఏం చెప్పి ముగించాలనుకుంటారు ఒకటే విషయం చెప్తాం బీజేపీ అనేది మత కలహాలు సృష్టించాలి లేకుంటే ఏదంటే హిందూ ముస్లిం చేయాలి ఎందుకంటే వాళ్ళు వాస్తవంగా చరిత్రలో ఎక్కడ లేరు వాళ్ళకు ఆదర్శమైన పురుషుడు ఎవరు లేరు నాయకులు ఎవరు లేరు స్వతంత్ర ఉద్యమంలో కావచ్చు కానీ సాయుధ పోరాటంలో కావచ్చు కానీ ప్రజల తరపున పొట్లాడిన ఏ నాయకుడు లేరు కాబట్టి ఏం చేస్తారంటే ఏదో చేయాలి ప్రజలలో మేము ఉండాలి మేము రాజకీయంగా లబ్ధి చెందాలి అని చరిత్రను వక్రీకరిస్తుంటాం కానీ ఇప్పుడు చరిత్రకారులు ఇప్పటి కూడా కొందరు జీవించున్నారు బుక్స్ కూడా ఉన్నాయి మనం చదవచ్చు ఆపరేషన్ ఇటువంటి అన్ని పబ్లిక్ డెమోలో ఉన్నాయి ఇంటిగ్రేషన్ డేయేటర్ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వక్రీకరించి లబ్ధి చెందడానికి ప్రయత్నం కానీ వాస్తవంగా మీరు గ్రహించాలి చరిత్రను చూడండి చదవండి తెలుసుకోండి ఈ బత్తాయిలు చెప్పిన మాటలకు నమ్మకండి విజ్ఞప్తి చేస్తున్నాము వాస్తవం చూసి మన దేశం బాగుపడాలంటే ఈ ఆర్ఎస్ఎస్ భావజల వ్యక్తులను మేము ఖచ్చితంగా వాళ్ళు చెప్పే మాటలకు నమ్మకుండా వాస్తవాలు గ్రహించి వాస్తవం సైడ్ మనం ఉండాలి అది మనం తెలియజేస్తున్నాం ఎస్ సార్ సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్ చూసిన టీవీ న్యూస్ అండ్ బాబా టేక్ కేర్